ఏజెన్సీ ప్రాంతమైన ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఆలుబాక ఇసుక క్వారీ కోసం ఇసుకలో ఏకంగా కిలోమీటర్ల కొద్ది రహదారులు నిర్మించి భారీ అక్రమాలకు పాల్పడుతూ యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేస్తున్న సదరు రైజింగ్ కాంట్రాక్టర్ చూసి చూడనట్లు మామూలు మొత్తంలో మైనింగ్ శాఖ పట్టించుకొని రెవెన్యూ అధికారులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెండు క్యూబిక్ ఇసుక తీయవలసి ఉండగా భారీ యంత్రాలతో యథేచ్ఛగా లోతట్టు ఇసుక తీసి భూగర్భ జలాలు దెబ్బతినేలా చేస్తున్న రేసింగ్ కాంట్రాక్టర్, అదేవిధంగా ఇసుక లారీలకు పార్కింగ్ స్థలం కేటాయించకుండా రోడ్డుపైనే నిలుపుదల చేసి ఒక్కొక్క లారీకి సీరియల్ ఛార్జ్ రెండు వందల రూపాయలు, జేసీబీ ఛార్జ్ రెండు వందల రూపాయలు, లోడింగ్ ఛార్జ్ రెండు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు వసూళ్లకు పాల్పడుతున్నారు. లోడింగ్ ఛార్జ్ ఫ్రీగానే కదా, లారీ డ్రైవర్లు కాంట్రాక్టర్ని నిలదీయగా డబ్బులు ఇస్తేనే లోడింగ్ జరుగుతుంది, లేకపోతే పక్కకు పెట్టండి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని సదరు రేసింగ్ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని లారీ డ్రైవర్ సంబంధిత అధికారులకు ఆవేదన వ్యక్తం చేశారు.
అన్న చెప్పండి, లోడింగ్ ఛార్జ్ ఎంత తీసుకుంటున్నారు?
ఇరవై ఐదు వందలు తీసుకుంటున్నారు అన్న.
జేసీబీది
జేసీబీ ఒక రెండు వందలు, సీరియల్
రెండు వందలు.
సీరియల్ సీరియల్ మొత్తం ఇరవై తొమ్మిది వందలు తీసుకుంటున్నారు.
వచ్చేసి ఒక రెండు వందలు.
ఎప్పుడు వచ్చారు మీరు?
నిన్న
అంతేనా?
నైట్ పన్నెండున్నర ఇట్లా వచ్చినాం.
అంటే వెళ్ళిపోతున్నారు అయితే.
గవర్నమెంట్ తీసుకునే వాళ్ళే తీసుకోమన్నారు. అది ఫ్రీ అన్నారు కదా.
ఫ్రీ అంటే ఇక వీళ్ళకి కూడా ఉంటుంది కదా ఇక ప్రాసెస్.
గవర్నమెంటు ఫ్రీ అనే
కాంట్రాక్టర్లు తీసుకోలేరు. ఫ్రీ అంటే లోడింగ్ ఆఫ్ చేస్తారు.
అది
మాకు రోడ్ల పొంటి బాగా అవుతుంది.
లోడ్ ఆఫ్ చేస్తే ఇక ఊర్లో వాళ్ళకి ఇబ్బంది కదా,
డబ్బులు అవునా?
అదే ఫ్రీ అని చెప్పి తెలిసింది.
అట్లా ఇబ్బంది చేస్తున్నారు.
ఫ్రీ ఏమి ఇస్తలేరు.
అంటే డబ్బులు ఇస్తేనే లోడ్ చేస్తూ ఉన్నారు.
లోడింగ్
లోడ్
ఇరవై ఐదు వందలు ఇస్తేనే లోడ్ చేస్తూ ఉన్నారు, లేకపోతే బండి పక్కకు పెడుతున్నారు.
లోడ్ చేస్తారు.
అంతే, పక్కకు పెట్టేసి
పక్కా పెట్టుకోవాలి, పక్కా పెట్టేస్తారు బండ్లని.
అడిగిన వాళ్ళని పక్కకు పెట్టేస్తారు, ఇచ్చిన వాళ్ళని లోడ్ చేసి.